సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామివారి దేవస్థానంలో కార్తీక పూర్ణిమని పురస్కరించుకొని 15వ తారీఖు నవంబరు 15వ తేదీ శుక్రవారం నాడు సాయంకాలం 4 గంటల ప్రాంతంలో శ్రీవారి అనుబంధ దేవాలయమైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధి నుంచి ఉత్సవమూర్తులు దేవేరులతో సహా ఆలయం దగ్గర బయలుదేరి మేళతాళాలతో, వాద్య విశేషాలతో, కోలాట బృందాలతో కోలాహలంగా స్వామిని ఊరేగింపుగా వరాహ పుష్కరిణికి వేంచేపు చేసుకోవడం జరుగుతుంది. వరాహ పుష్కరిణి దగ్గర స్వామివారికి ఉపచార సమర్పణం కావించి అర్ఘ్య పాద్య ఆచమన అలాగే ధూప దీప నివేదనాదులు సమర్పిస్తూ గంగాహారతి జలహారతి కార్యక్రమాన్ని జరిపించుకుంటాం. 4 గంటల నుంచి 5 గంటల వరకు ఊరేగింపు మహోత్సవం ఉంటుంది. స్వామివారు అక్కడి నుంచి ఇక్కడి వరకు రావడం సుమారు 5, 5:30 గంటల మధ్యలో ఈ హారతి కార్యక్రమం ఉంటుంది. గంగా దివి నుంచి భువికి ఉద్భవించినటువంటి గంగ సాక్షాత్తు శ్రీమన్నారాయణుని పాదోదకం శివుని తలపై నుండి భూమి మీదకి ఆవిర్భవించి గంగలో మునక పెడితే పాపాలన్నీ పోతాయి. అట్లాంటి పవిత్రమైనటువంటి గంగానది, ఆ గంగానదిని పావనం చేసుకుంటూ వరాహ పుష్కరిణిలో స్వామికి అక్కడ వేంచేపు చేసుకుని స్వామితో పాటు జలహారతిని సమర్పించడం జరుగుతుంది. ఈ గంగాహారతి ఈనాడు మాత్రం మీరు కానీ హరిద్వార్కి వెడితే గంగానదికి ప్రతినిత్యం సాయంత్రం సమయం అయ్యేసరికి హారతి ఇవ్వడం జరుగుతుంది. అదొక సంప్రదాయం. అంటే జలం లోపల పరమాత్మ ఉన్నాడు, నిప్పు లోపల పరమాత్మ ఉన్నాడు, ప్రకృతి అంతా పరమాత్మ ఆవరించి ఉన్నాడు అనేటువంటి తత్వాన్ని మనం అవగతం చేసుకుంటూ జలరూపి పరమాత్మ, జలం లేకపోతే ప్రాణి జీవనం లేదు కదా. అంచేత దాన్ని పరమాత్మ పాదోదకంగా భావించి పవిత్రమైనదిగా భావించి ఆ జలానికి హారతిచ్చి లోకమంతా సువృష్టి సస్యశ్యామలమైనటువంటి స్థితి ఏర్పరచమని గంగమ్మ తల్లిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని జరిపించుకుంటాం. ఈ కార్యక్రమంలో ఆ జలహారతి సమర్పించడంలో మీరందరూ కూడా భాగస్వాములయ్యి లోకం సుభిక్షంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలి, సువృష్టి కలగాలి, సుభిక్షంగా ఉండాలి అని మన అందరం కలిసి ప్రార్థిద్దాం. రండి, ఈ కార్యక్రమంలో భాగస్వాములు కండి, జని చరితార్థం చేసుకోండి, స్వామి అనుగ్రహానికి పాత్రం కండి.